గౌతమ బుద్ధుడు ఆయన శిష్యులు నిరంతరం గ్రామం నుండి గ్రామానికి, పట్టణం నుండి పట్టణానికి పయనిస్తూనే ఉండేవారు. అతను వెళ్ళినప్పుడల్లా అతనితో పాటు రెండు వేల మంది నుంచి మూడు వేల మంది సన్యాసులు ఉండేవారు. వీళ్ళందరూ కూడా తమ ఆహారం కోసం భిక్షాటన చేసేవారు. భారతదేశంలోని సంస్కృతి ఏమిటంటే, ఒక ఆధ్యాత్మికుడు మీ ద్వారం వద్దకు వచ్చి ఆహారం కోసం అడిగితే ఆఖరికి మీ సొంత పిల్లలు తినకపోయినా సరే మీరు ముందు ఆయనకు ఆహారం ఇవ్వాలి. ప్రజలు ఈ విధంగా ఉన్నప్పుడు అతను రెండు మూడు వేల మంది సన్యాసులతో ఒక పట్టణంలోకి వెళ్ళినప్పుడల్లా ఉన్నట్టుండి ఆ పట్టణవాసుల మీద భారం పడేది. కాబట్టి అతను ఒక నియమం పెట్టాడు, వాళ్ళు ఎప్పుడూ ఒకే చోట రెండు మూడు రోజులకు మించి ఉండకూడదు అని. ప్రజల మీద భారం పడకుండా ఉండడం కోసం ఈ నియమాన్ని అనుసరించేవారు. ఉత్తర తూర్పు భారత భూభాగాల్లో చాలా ఎక్కువ వర్షం పడుతుంది కాబట్టి కాలినడకన వర్షాకాలంలో అడవులలో ప్రయాణం చేయడం కష్టం. అలా అడవులలో నడవడం చాలా ప్రమాదకరం కూడా. చాలామంది తమ ప్రాణాలు కోల్పోతారు. అందుకే ఆ సమయంలో వారు ఏదైనా ఎక్కువ ఇళ్ళు ఉన్న పట్టణంలో బస చేస్తారు. పగటిపూట ఆ సన్యాసులు భిక్షాటన కోసం వెళ్ళేవాళ్ళు. ఆనందతీర్థుడు అనే ఒక సన్యాసికి ఒక వేశ్య ఎదురయ్యింది. ఆమె అతనికి భిక్ష ఇచ్చి పొడుగైన అందమైన అతని వైపు చూసి, సన్యాసులు ఆశ్రయం కోసం చూస్తున్నారని విన్నాను, మీరు నా ఇంట్లో ఎందుకు ఉండకూడదు అని అడిగింది. ఆనందతీర్థుడు ఎక్కడ ఉండాలి అనే విషయం నేను బుద్ధుడిని అడగాలి అన్నాడు. ఆమె చాలా గట్టిగా, ఓ నువ్వు నీ గురువుని అడగాలా, వెళ్ళి అతన్ని అడుగు, అతను ఏమంటాడో చూద్దాం అంది. ఆనందతీర్థుడు గౌతముడి వద్దకు వెళ్ళి తాను తెచ్చిన భిక్ష అతని కాళ్ళ వద్ద ఉంచాడు. ప్రతి వారు వెళ్ళిన చోట ఆహారాన్ని ఇంకా ఆశ్రయం వెతుక్కోవడం సాంప్రదాయం కాబట్టి ఆనందతీర్థుడు, ఆ స్త్రీ నన్ను ఆహ్వానిస్తోంది, నేను అక్కడ ఉండవచ్చా అని అడిగాడు. గౌతముడు, ఆవిడ నిన్ను ఆహ్వానిస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ ఉండి తీరాలి అన్నాడు. ఆ మాట విన్నప్పుడు అతని చుట్టూ ఉన్న ఆ పట్టణవాసులు వ్యతిరేకించారు. ఇదేంటి, ఒక సన్యాసి ఒక వేశ్య ఇంట్లో ఉండడమా? అలా అయితే ఈ ఆధ్యాత్మిక ప్రక్రియ కలుషితమైపోయినట్లే అన్నారు. గౌతముడు వారి వైపు చూసి, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? ఆ స్త్రీ అతన్ని ఆహ్వానిస్తోంది, అతన్ని అక్కడ ఉండనివ్వండి, సమస్య ఏంటి అన్నాడు. ప్రజలు లేచి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. ఆయన, ఆగండి, నేను ఈ మార్గాన ఉన్న ఎందుకంటే జీవించేందుకు అత్యంత విలువైన ఇంకా శక్తివంతమైన విధానంగా నేను దీన్ని చూస్తున్నాను. ఇప్పుడు మీరు నాకు నా విధానాల కన్నా ఆవిడ విధానాలు శక్తివంతమైనవని చెప్తున్నారా? అదే గనుక వాస్తవం అయితే నేను కూడా వెళ్ళి ఆమెతో కలిసిపోవాలి. ఒక సత్యాన్వేషిగా ఉండాల్సిన విధానం అదే. మీరు ఏదైనా మరింత ఉన్నతమైనది చూస్తే మీరు దానికై వెళ్ళాలి అన్నాడు గౌతముడు. ప్రజలకు చాలా కోపం వచ్చింది. చాలామంది వెళ్ళిపోయారు కూడా. కానీ ఆనందతీర్థుడు ఆవిడతోనే ఉన్నాడు. వర్షాల కారణంగా చలి పెరిగింది. అతను కేవలం ఒక పలుచని వస్త్రం మాత్రమే ధరించి ఉన్నాడు. ఆవిడ అతనికి ఒక చక్కని పట్టు వస్త్రాన్ని ఇచ్చింది. అతను అది కప్పుకున్నాడు. ఇది చూసి అతను పెడదారి పడడానికి ప్రజలు దీన్ని రుజువుగా తీసుకున్నారు. ఆమె అతనికై మంచి ఆహారం వండింది. అతను భోజనం చేశాడు. సాయంత్రం ఆమె అతని కోసం నృత్యం చేసింది. అతను అత్యంత ఏకాగ్రతతో చూస్తూ ఉన్నాడు. ప్రజలు ఆ సంగీతాన్ని విన్నప్పుడు వాళ్ళు అతను పతనమైపోయాడు అనుకున్నారు. కాలం గడిచింది. వర్షాకాలం అయిపోయాక ఇక బయలుదేరవలసిన సమయం వచ్చినప్పుడు ఆనందుడు గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒక ఆడ సన్యాసితో వచ్చాడు. ఇది సత్యమార్గంలో ఉండడంలోని శక్తి. Thank you for watching.